సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా రాణించిన ముద్దుగుమ్మల్లో thamanna bhatia ఒకరు. ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించిన ఈ బ్యూటీ సౌత్ ఇండస్ట్రీలో అత్యధిక డిమాండ్ ఉన్న హీరోయిన్లలో ఒకరిగా కంటిన్యూ అవుతున్నారు. తెలుగుతో పాటు తమిళ, హిందీ సినిమాల్లో నటిస్తున్నారు. సిరీసుల్లో కూడా తన పర్ఫార్మెన్స్ తో హాట్ టాపిక్ అవుతున్నారు. Bold scenes, romantic scenes, item songs అవి ఇవి అని తేడా లేకుండా అన్నింటికీ ఓకే చెబుతూ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నారు. ఇక ఈ క్రమంలోనే రొమాంటిక్ సీన్స్ గురించి ఓ షాకింగ్ కామెంట్స్ చేశారు ఈమె. రీసెంట్ గా ఓ ఈవెంట్ వేదికగా సినిమాల్లో రొమాంటిక్ సీన్స్ లో నటించడంపై ఓపెన్ గా మాట్లాడారు తమన్నా. చాలా మంది హీరోయిన్స్ రొమాంటిక్ సీన్స్ లో నటించడానికి ఇబ్బంది పడతారని, ఇంకొంతమంది అయితే అవలీలగా ఇలాంటి సీన్స్ లో నటిస్తారన్నారు. కానీ రీసెంట్ డేస్ లో మాత్రం రొమాంటిక్ సీన్స్ లో హీరోయిన్స్ రెచ్చిపోయి మరీ నటిస్తున్నారంటూ కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. అంతేకాదు, రొమాంటిక్ సీన్స్ లో హీరోయిన్ కంఫర్ట్ గురించి ఆలోచిస్తూ హీరోలు ఇబ్బంది పడతారని చెప్పారు. కానీ హీరోయిన్లు మాత్రం ఎప్పటిలానే తమ యాక్టింగ్ చేస్తారన్నట్టు మాట్లాడారు. అయితే తమన్నా చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్ అవుతున్నాయి. నెటిజన్స్ నుంచి క్రేజీ కామెంట్స్ వచ్చేలా చేసుకుంటున్నాయి.